ఇప్పుడు పోతాండేదైతే ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి. ఇక్కడైతే పశువుల జాతర నడుస్తూ ఉంది. ఈ జాతర అయితే డిసెంబర్ 25వ తారీఖు ఇంకా జనవరి 3వ తారీఖు దాకా జరుగుతుంది. ఇక్కడికి 1,00,000కి పైగా ఎద్దులు వస్తాయి. ఈ ఎద్దులంతా కర్ణాటకలో ఎన్ని జిల్లాలు ఉంటాయో అన్ని జిల్లాల్లోనికనే ఇక్కడికి వస్తాయన్నమాట. మీరేమో ఇక్కడ చూస్తే ఇక్కడ టెంట్లు వేసినారు చూడొచ్చు ఎద్దులకి. ఇక్కడ ఇవన్నీ ఎద్దుల్ని అయితే అమ్ముతారు. ఇవంతా రైతులే పట్టుకొచ్చిండేది ఎద్దులనైతే. కర్ణాటకలోని వివిధ జిల్లాల ఇంకా వచ్చిండే రైతులకి ఇక్కడ ఫ్రీ భోజనాలు అయితే పెడతారనమాట. ఉండే జాతర ఉండే అన్ని దినాలు. ఇంకా ఇక్కడ ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వచ్చింటారే భక్తాదులకు కూడా ఫ్రీ భోజనాలు పెడతారు. ఇక్కడ ఎద్దులకు కావాల్సిండే ముగుతాడు, పగ్గాలు, ఇంకా వివిధ సామాగ్రి అయితే ఇక్కడ చిక్కుతాయి. ఘాటీలోకి అయితే వచ్చినాము. ఇక్కడ దగ్గరలో నాగలకట్టు ఉంది, దాని దగ్గరికి పోయేసి వద్దాము. నాగలకట్టు దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడ శనిమహాత్మ గుడి ఉంది, పక్కలోనే నాగలకట్టు ఉంది చూడొచ్చు. ఇక్కడ ఇవైతే జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టిండేదనమాట విగ్రహాలు అయితే, దాని వాళ్ళ పేర్లు ఉన్నాయి దానిపైన. శ్రీ ఘాటి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడే పూజ సామాగ్రి ఏమైనా చిక్కుతాయి, టెంకాయలు, పూలు అవన్నీ. ఇంకో పక్క అయితే ప్రసాదము అవన్నీ చిక్కుతాయి అన్నమాట. చూపిస్తాను చూడండి, ఇవే ఇక్కడ ప్రసాదాలు, బొమ్మలు అన్నీ ఇక్కడే చిక్కుతాయి. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము చూడొచ్చు. జనాలు అయితే చాలా మంది వచ్చినారు. లోపలికి పోదాం ఇంకా క్యూలోకి. ఇక్కడ దర్శనం అయితే స్పెషల్ దర్శనం కూడా ఉంది. టికెట్ వచ్చి 50 రూపాయలు. మేమైతే మామూలుగానే పోతున్నాము. ఇక్కడైతే మంగళవారము శుక్రవారం అయితే చాలా మంది జనాలు వస్తారు. గుడి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చినాము చూడొచ్చు. ఇక్కడ కాలు కడుక్కోనికైతే నీళ్ళు ఇడిచినారు. కాలు కడుక్కొని లోపలికి పోదాము. ఫుల్ రష్ అయితే అయిపోయింది ఈ పొద్దు జాతర కాబట్టి. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయ్యాకైతే గంట సేపులు పట్టిందనమాట, అంత క్యూ. భోజనము ఫ్రీ భోజనాల దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ చూసి ఇక్కడ కూడా జనాలే. యాల అని ఇక్కడ రైతులు పెడతారు అక్కడ ఫ్రీ భోజనాలు, అక్కడికి పోయి తినేద్దాము. ఇక్కడైతే జాతర అయితే స్టార్ట్ అయింది చూడండి, అందరూ వస్తున్నారు. కొంచెంసేపులు అయితే చూసి ఎంజాయ్ చేద్దాము.
ఇక్కడైతే రోకలి, ఇనుప బాండ్లీలు, పప్పు గుత్తి, ఇంకా కత్తిపీట, కొడివాండ్లు పెట్టినారు. ఫ్రీ భోజనాలకైతే వచ్చినాము. పోయి ఇంకా తినేసి చూద్దాం ఎట్లుందో టేస్ట్ అయితే. టేస్ట్ అయితే బాగుంది. ఫస్ట్లో చెప్తు కదా ఇక్కడ రైతులకి, ఇక్కడ భక్తాదులకి అందరికీ పెడతారని. ఇవే ఇట్లా రోడ్లో అన్ని తావలా పెడుతున్నారు. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.